సప్తగిరి సంగీత సప్తాహం ఆధ్వర్యంలో ఈ నెల పదహారవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు సంగీత కార్యక్రమాలు నిర్వహించనున్నామని ఆ సంస్థ నిర్వాహకులు పున్నమరాజు మురళీకృష్ణ తెలిపారు. శుక్రవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి కార్యక్రమాలు జరగనున్నాయని తెలిపారు. Tirupati యశోదానగర్లోని వేమన విజ్ఞాన కేంద్రం ఆడిటోరియంలో కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. అంతర్జాతీయ స్థాయిలో లబ్ధ ప్రతిష్ఠుడైన కళా సరస్వతులను ఈ కార్యక్రమంలో ఆహ్వానించనున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కళాకారులకు, ఆహ్వానితులకు భోజన సదుపాయం ఉచితంగా అందించనున్నామని తెలిపారు. దాదాపు నాలుగు వందలకు పైగా కళాకారులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా విచ్చేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమాలలో భాగంగా శాస్త్రీయ సంగీత కచేరీలు, సాంప్రదాయ నామ సంకీర్తనలు, హరికథా గానములు, పురందర దాసాది కన్నడ వాచికుల కీర్తనలు, భద్రాచల రామదాసు వంటి వాగ్గేయకారుల కీర్తనలు, కృతులను గానం చేయుచున్నారని పేర్కొన్నారు. అలాగే అన్నమాచార్య సంకీర్తనల విభావరులు, అన్నమాచార్య భక్తి భావస్వర తరంగాలు కూడా నిర్వహించనున్నామని తెలిపారు. వారం రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి నగరంలోని ప్రతి కళాకారుడు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఇతర వివరాలకు nine two four seven one one eight double four seven నంబర్ను సంప్రదించాలని ఆయన తెలిపారు.
ప్రపంచంలో ఇంతవరకు జరగని సంగీత మహాయజ్ఞం ఇప్పుడు మన రేపు జూన్ పదహారు నుంచి ఇరవై మూడు వరకు భగవంతుని ఆచార్య జరిపిస్తున్నారండి. అదేంటే సప్తగిరి సంగీత సప్తాహం అని జూన్ పదహారవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యే ఈ కార్యక్రమం మళ్ళీ జూన్ ఇరవై మూడు ఉదయం తొమ్మిది గంటలకు పరిసమాప్తం అవుతుంది. మధ్యలో ఏ విధమైన ఆటంకం లేకుండా ఈ రోజుకి ఇరవై నాలుగు గంటలు పెద్ద పెద్ద మహోన్నత కళాకారులైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పద్మశ్రీ బిరుదులు బిరుదులు లాంటున్న ఎంతో మహోన్నత కళాకారులు ఈ ఏడు రోజుల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇది చాలా ఖర్చుతో కూడిన కార్యక్రమం అయినప్పటికీ ఎంతోమంది దాతలు మాకు విరాళాలు అందించడం వల్ల ఈ కార్యక్రమాన్ని మేము చేయాలనుకుంటున్నాం. వేమన విజ్ఞాన కేంద్రం అని మన సిపిఎం ఆఫీసు యశోదా నగర్లో ఉంది. ఆ బిల్డింగ్లో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆశాంతం తిలకించి దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చే శ్రోతలకు కూడా అక్కడ వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నారు, వినడానికి వస్తున్నారు. హైదరా ఇప్పుడే చెప్పారు, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, బెంగళూరు నుంచి, అలాగే చెన్నై నుంచి ఈ కార్యక్రమాన్ని వినడానికి వస్తున్నారు. అలా వినడానికి వచ్చిన స్థానిక స్థానికేతర శ్రోతలకు కూడా మన అక్కడ భోజనం వసతి సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. ఇది కూడా చాలా పెక్యులర్ అన్నమాట. ఎందుకంటే ఇంతవరకు శ్రోతలకు కూడా వసతి ఏర్పాటు ఎక్కడ చేయలేదు. మన Tirupati నగరంలో మొట్టమొదటిసారిగా వచ్చిన శ్రోతలందరికీ కూడా మూ ఏడు రోజుల పాటు భోజనాలు, వసతి, ఇతర సౌకర్యాలు కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని మేమందరూ సద్వినియోగం చేసుకుని పది మందికి తెలియజేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.